అందరికీ నమస్కారం. విడాకులు ఈ మాట వినగానే మనలో చాలామందికి ఇదో సున్నితమైన విషయంగా అనిపిస్తుంది కదా. కానీ ఈ ఎమోషనల్ జర్నీ వెనుక ఒక పక్కా చట్టపరమైన ప్రక్రియ కూడా ఉంటుంది. దాన్ని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. సో ఈరోజు మనం ఏం చేద్దామంటే, హిందూ వివాహ చట్టం నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ ప్రకారం అసలు కోర్టులో విడాకుల ప్రొసీజర్ ఎలా ఉంటుంది, స్టెప్ బై స్టెప్ అన్ని వివరంగా చూద్దాం.
అసలు కోర్టులో విడాకుల ప్రక్రియ ఎలా ఉంటుంది? ఇది చాలామందిని తొలిచే ప్రశ్న. సినిమాల్లో చూపించినట్టు అంత డ్రామా ఉంటుందా? లేదా అంతా పేపర్ వర్క్ గందరగోళమా? ఏంటి కథ? రండి, ఈ ప్రయాణంలో ఒక్కో మలుపుని క్లియర్గా తెలుసుకుందాం.
సరే, ఈ మొత్తం లీగల్ జర్నీని మనం ఒక ఆరు ముఖ్యమైన స్టేజెస్గా విడగొట్టి చూడొచ్చు. చూడండి, పిటిషన్ ఫైల్ చేయడంతో మొదలవుతుంది, ఫైనల్గా కోర్టు తీర్పు ఇవ్వడంతో ముగుస్తుంది. ఈ ఆరు స్టెప్పులు మనకొక రోడ్ మ్యాప్ లాంటివన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, మొదటి అడుగుతో స్టార్ట్ చేద్దాం.
మొదటి అడుగు పిటిషన్ దాఖలు. అంటే ఏ లీగల్ ప్రాసెస్కైనా ఒక స్టార్టింగ్ పాయింట్ ఉంటుంది కదా. విడాకుల విషయంలో అదే ఈ పిటిషన్ ఫైల్ చేయడం. ఇది జస్ట్ ఒక ఫామ్ నింపినట్టు కాదు, ఒక పెళ్లి బంధాన్ని చట్టపరంగా ముగించమని కోర్టును అఫీషియల్గా అడగడం అన్నమాట. ఈ స్టెప్ జరగకుండా ముందుకు వెళ్లడం కుదరదు.
ఓకే, మరి ఈ ప్రాసెస్ని ఎవరు స్టార్ట్ చేయొచ్చు? దీనికి చట్టం క్లియర్గా చెప్తోంది. భార్య అయినా చేయొచ్చు, భర్త అయినా చేయొచ్చు. లేదా కొన్నిసార్లు ఇద్దరూ ఒకరికొకరు మాట్లాడుకుని మ్యూచువల్ కన్సెంట్తో కూడా కలిసి పిటిషన్ వేయొచ్చు. ఈ మూడు ఆప్షన్స్ ఉంటాయన్నమాట. అయితే పిటిషన్ వేస్తే సరిపోతుందా? అస్సలు కాదు. అందులో చాలా ముఖ్యమైన విషయం ఒకటుంది. అదేంటంటే అసలు విడాకులెందుకు కావాలి, కారణాలేంటి? వీటినే లీగల్ టర్మ్స్లో గ్రౌండ్స్ అంటారు. గుర్తుపెట్టుకోండి, మొత్తం కేసు బలంగా నిలబడాలంటే ఈ గ్రౌండ్స్ చాలా పక్కాగా ఉండాలి. మరి చట్టం ఎలాంటి కారణాలని యాక్సెప్ట్ చేస్తుంది? కొన్ని కామన్ గ్రౌండ్స్ ఏంటంటే, ఉదాహరణకి అడల్టరీ అంటే వ్యభిచారం, లేదా క్రూయల్టీ అంటే క్రూరంగా ప్రవర్తించడం, ఇంకా డెజర్షన్ అంటే ఒకరినొకరు వదిలేసి వెళ్ళిపోవడం. ఇలాంటి బలమైన కారణాలను పిటిషన్లో చాలా క్లియర్గా చెప్పాల్సుంటుంది. పిటిషన్ కోర్టుకు వెళ్ళింది. ఇక్కడ నుండి కథలో ఒక చిన్న ట్విస్ట్. చాలామంది ఏమనుకుంటారంటే కోర్టు వెంటనే ఎంక్వైరీ స్టార్ట్ చేస్తుంది, వాదనలు మొదలవుతాయి అని. కానీ ఇక్కడే ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. మన చట్టం ప్రకారం కోర్టు చేసే మొదటి ప్రయత్నం విడదీయడం కాదు, కలపడం. అవును, ఇక్కడే కోర్టు రంగంలోకి దిగి రాజీ కోసం ప్రయత్నిస్తుంది.
ఈ రాజీ ప్రయత్నాల్లో భాగంగా కోర్టు ఏం చేస్తుందంటే, పిటిషన్ వేసిన వాళ్ల పార్ట్నర్కి ఒక అఫీషియల్ నోటీస్ పంపుతుంది. ఆ నోటీస్లో మీ పార్ట్నర్ ఇలా పిటిషన్ వేశారు, దీనిపై మీరేం చెప్తారు అని అడుగుతుంది. దానికి వాళ్లు తప్పకుండా రెస్పాండ్ అవ్వాలి. అంటే అవతలి వైపు వాదన వినడానికి ఇదే ఫస్ట్ స్టెప్ అన్నమాట.
ఈ స్టేజ్లోనే చాలా కీలకమైన, కంపల్సరీ అయిన ఒక ఘట్టం వస్తుంది. అదే మధ్యవర్తిత్వం లేదా కౌన్సిలింగ్. అసలు కోర్టు ప్రొసీడింగ్ స్టార్ట్ అవ్వకముందే చట్టం ఆ జంటకు ఒక చివరి అవకాశమిస్తోంది. ప్రొఫెషనల్ కౌన్సిలర్ సహాయంతో వాళ్ల మధ్య ఉన్న గొడవలు సాల్వ్ చేసి ఆ బంధాన్ని నిలబెట్టొచ్చేమో అని కోర్టు ఒక ప్రయత్నం చేస్తుంది.
సరే, ఒకవేళ ఈ రాజీ ప్రయత్నాలు ఫలించలేదు అనుకుందాం. అప్పుడు కేసు అసలైన కోర్టు విచారణ దశకు వెళ్తుంది. ఇక ఇక్కడి నుండి మాటలు, ఆరోపణలు మాత్రమే సరిపోవు. వాటిని ప్రూవ్ చేయడానికి సాక్ష్యాలు కావాలి. ఇక్కడే రెండు పక్షాల వాళ్లు తమ తమ కేసుల్ని జడ్జి ముందు ప్రెజెంట్ చేస్తారు.
ఈ స్టేజ్లో ఏం జరుగుతుందంటే, ఒక సైడ్ వాళ్లు తాము విడాకుల కోసం చెప్పిన కారణాల్ని సపోర్ట్ చేస్తూ ఎవిడెన్స్, ఆర్గ్యుమెంట్స్ ఇస్తారు. దానికి కౌంటర్గా అవతలి సైడ్ వాళ్లు వాళ్ల ఎవిడెన్స్, వాళ్ల ఆర్గ్యుమెంట్స్ని కోర్టు ముందు పెడతారు. ఇదొక వాదోపవాదాల సెషన్ అన్నమాట. రెండు వైపుల వాదనలు విన్నారు, సాక్ష్యాలు చూశారు. అంతా అయిపోయాక ఈ సుదీర్ఘ ప్రయాణం ఫైనల్ స్టేజ్కి వస్తుంది. కొన్నిసార్లు నెలలు, ఒక్కోసారి ఏళ్ల తరబడి నడిచే ఈ ప్రాసెస్కి ముగింపు పలికే సమయం అన్నమాట. అదే కోర్టు ఇచ్చే ఫైనల్ జడ్జ్మెంట్. దాన్నే మనం డిక్రీ ఆఫ్ డైవర్స్ అంటాం. ఈ డిక్రీ అంటే తీర్పు. ఇది జస్ట్ ఒక పేపర్ కాదు, కోర్ట్ అఫీషియల్గా తీసుకున్న ఒక లీగల్ డెసిషన్. రెండు వైపులా ప్రెజెంట్ చేసిన ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే కోర్టు ఈ ఫైనల్ కాల్ తీసుకుంటుంది. మరి ఈ ఫైనల్ డిసిషన్ తీసుకునే ముందు కోర్టు ఏమేం చూస్తుంది? ఒకటి, సబ్మిట్ చేసిన ప్రతి ఎవిడెన్స్. రెండు, ఇద్దరి ఆర్గ్యుమెంట్స్. మూడు, ముందు జరిగిన కౌన్సిలింగ్ రిజల్ట్ ఏంటి అనేది. అన్నిటికన్నా ముఖ్యంగా ఇద్దరికీ న్యాయం జరిగిందా లేదా అన్న సూత్రం ఆధారంగా నిర్ణయం తీసుకుంటుంది. ఓకే, ఇన్ని స్టెప్స్, ఇన్ని రూల్స్ చూశాం కదా. అసలు ఈ మొత్తం ప్రాసెస్ వెనుకున్న అసలు ఉద్దేశమేంటి? మనం తెలుసుకోవాల్సిన అసలు విషయమేంటి? అదేంటో ఇప్పుడు చూద్దాం. ఇదిగోండి, ఇదే అసలు పాయింట్. విడాకులు ఒక్క రోజులో జరిగే ప్రక్రియ కాదు. ఇది ఊరికే చెప్పిన మాట కాదు. మన లీగల్ సిస్టమ్ ఆలోచనా విధానానికి ఇది ఒక అద్దంలాంటిది. ఈ ప్రాసెస్కి టైం పడుతుంది కదా, అది సిస్టంలో ఉన్న లోపం కాదు. కావాలనే అలా డిజైన్ చేశారు. ఎందుకంటే ఎందుకంటే ఒక పెళ్లి బంధాన్ని విడదీయడమనేది చాలా పెద్ద నిర్ణయం. ఆ నిర్ణయం తీసుకునే ముందు ఇద్దరికీ ఫేర్గా జరిగిందా లేదా అని చూడాలి. ఇంకా ఏమైనా చిన్న అవకాశమున్నా సరే వాళ్ళు మళ్లీ కలవడానికున్న ప్రతి ఆప్షన్ని ఎక్స్ప్లోర్ చేయాలి. ఇదే చట్టం యొక్క మెయిన్ ఇంటెన్షన్. అందుకే ఈ ప్రాసెస్ ఇంత స్ట్రక్చర్డ్గా, పద్ధతిగా ఉంటుంది. చివరిగా ఒక ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం. అసలు చట్టం ఈ ప్రాసెస్ను ఎందుకు ఎంత స్ట్రక్చర్డ్గా డిజైన్ చేసింది? కొంచెం ఆలోచిస్తే బహుశా దీని వెనక ఉన్న కారణం ఇదేనేమో. జీవితంలో పెళ్లి అనేది చాలా ముఖ్యమైన బంధం. దాన్ని ముగించే నిర్ణయం ఏదో ఆవేశంలో తీసుకునేది కాదు. దానివల్ల వచ్చే పర్యవసానాలేంటో పూర్తిగా అర్థం చేసుకున్నాకే ఆ అడుగు వెయ్యాలి అని గుర్తు చేయడానికే కావచ్చు. దీని గురించి ఆలోచించండి.